Allu Arjun సినిమా కోసం trivikram తన స్టైల్ను మార్చబోతున్నాడా? టాలీవుడ్ ఇండస్ట్రీలో అదిరిపోయే రేంజ్, క్రేజ్ కలిగిన దర్శకుల్లో trivikram srinivas ఒకరు. ఈయన కెరియర్ ప్రారంభంలో అనేక సినిమాలకు కథ రచయితగా పనిచేసే టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ కథ రచయిత స్థానానికి ఎదిగిపోయాడు. ఇక ఆ తర్వాత ఈయన సినిమాలకు దర్శకత్వం చేయడం మొదలుపెట్టాడు. అందులో భాగంగా ఇప్పటికే అనేక సినిమాలకు దర్శకత్వం వహించి అందులో చాలా మూవీలతో అదిరిపోయే రేంజ్ బ్లాక్ బాస్టర్ విజయాలను అందుకొని ప్రస్తుత టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ దర్శకుల్లో ఒకరిగా కెరియర్ను కొనసాగిస్తున్నాడు. ఇకపోతే trivikram ఇప్పటి వరకు చాలా సినిమాలకు దర్శకత్వం వహించగా అందులో ఎక్కువ శాతం ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలే కావడం విశేషం. మరీ ముఖ్యంగా ఈయన తన సినిమాలలో విడిపోయిన కుటుంబాన్ని చక్కదిద్దే హీరో కాన్సెప్ట్తో సినిమాలను తీస్తూ ఉంటాడు. దానితో మొదట్లో ఈయన సినిమాల కథను చాలా మంది ఇష్టపడ్డప్పటికీ ఒకే రకం కథలతో trivikram సినిమాలను రూపొందిస్తూ ఉండటంతో ఒక వర్గం జనాలకు trivikram సినిమాలు అంతగా నచ్చడం లేదు. ఇకపోతే తాజాగా trivikram గుంటూరు కారం అనే సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలో కూడా తల్లికి దూరంగా ఉండే కొడుకు వారిద్దరూ ఎలా కలిశారు అనే కాన్సెప్ట్తో trivikram ఈ సినిమాను రూపొందించాడు. ఇలా ఈ సినిమా కథ trivikram ఓల్డ్ సినిమాల కథల మాదిరిగానే ఉండటంతో ఈ సినిమాకు మొదట నెగటివ్ టాక్ వచ్చింది. అయినప్పటికీ మహేష్ క్రేజ్తో ఈ మూవీ యావరేజ్ విజయాన్ని అందుకుంది. ఇకపోతే మరికొన్ని రోజుల్లోనే trivikram allu arjunతో ఓ సినిమా చేయబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా కోసం trivikram పూర్తిగా తన స్టైల్ను పక్కన పెట్టి ఒక వేరే రకం కథను తయారు చేస్తున్నట్లు, మరికొన్ని రోజుల్లోనే దానిని allu arjunకు వినిపించబోతున్నట్లు తెలుస్తుంది. మరి ఈసారి trivikram ఎలాంటి కథతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు తెలియాలి అంటే మరి కొంతకాలం వేచి చూడాల్సిందే.